హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ప్రేమ సంఘర్షణ కథ 13వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇక వెళ్దాం పదా అని ఐశ్వర్యని తీసుకుని ఇంటికి వెళ్ళాడు అర్జున్. ఇద్దరూ లోపలికి రాగానే అరుంధతి ఎదురుగా వస్తూ, ఏంటి పెదబాబు ఇంత ఆలస్యమైంది, భోజనం టైం కూడా దాటిపోయింది, వెళ్ళండి కాళ్ళు చేతులు కడుక్కుని రండి అని అంటూ ఐశ్వర్య వైపు చూసి, అమ్మా ఐశ్వర్య నువ్వు కూడా వెళ్ళి కడుక్కునిరా అమ్మా, భోజనం చేద్దురు అని అన్నది అరుంధతి. అర్జున్ ఇల్లంతా చూస్తూ, ఏంటమ్మా ఇంత సైలెంట్గా ఉంది, ఇంట్లో పూజా బావగారు ఎక్కడా కనబడడం లేదేంటి అని అన్నాడు. బాబుకి వ్యాక్సిన్ వేయించడానికి వెళ్లారు అల్లుడు గారు పూజ, ఇద్దరూ కలిసి టౌన్కి వెళ్లారు. పెదబాబు ఈవినింగ్కి వచ్చేస్తారట వారు, మీరు రండి భోంచేద్దురు అని అంది అరుంధతి. ఐశ్వర్య అర్జున్ ఓకే అని అంటూ ముందుకు వెళ్లారు. ఐశ్వర్య వెళ్ళినట్టే వెళ్ళి వెనక్కి తిరిగి చూసింది. అరుంధతి మాత్రం వెళ్తున్న అర్జున్ వైపే చూస్తూ ఉంది. ఆవిడ కళ్ళల్లో ఇందాక చూసిన చూపు కాదు, ఇప్పుడు ఏదో ఉంది ఆ చూపులో. ఏంటి ఈవిడ ఈ చూపు తేడాగా ఉంది అని అనుకుంటూ ఐశ్వర్య తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. అప్పటికే అర్జున్ కూడా రావడంతో ఇద్దరూ కలిసి భోజనానికి కూర్చున్నారు. అరుంధతి అర్జున్ని చూస్తూ వడ్డిస్తూ ఉంది. ఐశ్వర్య పదే పదే అరుంధతి వైపే చూస్తూ ఉంది. పైకి నవ్వుతూ వడ్డిస్తూ ఉంది, కానీ తన కళ్ళల్లో మరేదో ఉందని అనిపించింది ఐశ్వర్యకి. ఐశ్వర్యకి కూడా నవ్వుతూ వడ్డించింది. తినండి, నేను ఇప్పుడే వస్తానని వంటింట్లోకి వెళ్ళింది అరుంధతి. తన అనుమానం చెప్పాలి అనుకుంటూ, అర్జున్ గారు మీ పిన్నికి నిజంగానే మీరంటే అభిమానం చూపిస్తున్నదా లేక నటిస్తుందా అని అంది డౌట్గా. అర్జున్ ఐశ్వర్యని కోపంగా చూస్తూ, నీకు అందరినీ అనుమానంగా చూడడం అలవాటైపోయింది, తనని అనుమానిస్తూ చూడకే, నోరు మూసుకో, పిన్ని అలాంటిది కాదు, నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను కదా అని అన్నాడు. ఐశ్వర్య అర్జున్ కోపం చూసి సారీ అని సైలెంట్గా తింటూ, నిజంగా నేను అలా అందరినీ అనుమానంగా చూసి చూసి ఆవిడని కూడా అనవసరంగా అనుమానిస్తున్నానా అని అనుకుంది. అరుంధతి నెయ్యి వేడి చేసుకుని వచ్చి అర్జున్కి వేసి, నువ్వు కూడా వేసుకో ఐశ్వర్య అని అంటూ ముందుకొచ్చింది. ఐశ్వర్య నాకు వద్దత్తయ్య గారు అని అనడంతో పక్కన పెట్టేసింది. అర్జున్కి అప్పడాలు వేసుకో బాబు అని అంటూ అందించబోతూ పొరపాటున చేయి తగిలి ఐశ్వర్య మీద ఆ నెయ్యి ఒలికిపోయింది. అది అప్పుడే కరిగించి ఉండటంతో వేడిగా ఉండి ఐశ్వర్య కాలు మీద పడగానే కాలు మంట పెట్టడంతో అమ్మా అని గట్టిగా అరుస్తూ పైకి లేచింది ఐశ్వర్య. కంగారుగా అర్జున్ ఏమైంది అని అంటూ లేచి తింటున్నవాడు వదిలేసి ఐశ్వర్య ఏమైంది ఏమైంది అని అంటూ తన దగ్గరికి వచ్చాడు. అయ్యో చూసుకోలేదమ్మా అని అంటూ ఐశ్వర్య కాళ్ళను తుడిచి అయ్యో కాలిపోయింది అని బాధగా చెప్పింది అరుంధతి. మంటగా ఉంది అర్జున్ గారు అని అంటూ ఏడుస్తున్న ఐశ్వర్యని చూడగానే అర్జున్కి కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి. వెంటనే తన్ని ఎత్తుకుని నీళ్ళ ట్యాపు దగ్గరికి తీసుకెళ్లి కాలును అందులో ఉంచి ఏడుస్తున్న ఐశ్వర్యని ఓదారుస్తూ, ఏం కాదురా తగ్గిపోతుందిలే, హాస్పిటల్కి వెళ్దాము అని అన్నాడు లాలనగా. అక్కడికి వచ్చిన అరుంధతి, అయ్యో నా వల్లే ఇలా జరిగింది, నన్ను క్షమించు ఐశ్వర్య అని అంది చాలా బాధగా చెప్పింది.
నువ్వు కావాలని చేయలేదు కదా పిన్ని, పర్వాలేదులే వదిలే అని అంటూ అర్జున్ ఐశ్వర్యని అలాగే ఎత్తుకుని కారులో కూర్చోబెట్టి హాస్పిటల్కి తీసుకెళ్లాడు. కారులో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్సులో బర్నాలు ఉండడంతో దాన్ని తీసి కాలు మీద రాస్తూ తగ్గిపోతుందిరా ఏడవకు అని అంటూ ఆమెని తన హృదయానికి అత్తుకున్నాడు అర్జున్ ప్రేమగా. మంటగా ఉంది అర్జున్ గారు అని ఏడుస్తూ ఉన్న ఐశ్వర్య తల మీద ముద్దు పెడుతూ వెంటనే కార్ స్టార్ట్ చేశాడు. ఫాస్ట్గా కార్ని పోనిచ్చి హాస్పిటల్ దగ్గర కాపి తన చేతుల్లో ఎత్తుకుని డాక్టర్ డాక్టర్ అని అరుస్తూ లోపలికి వెళ్ళాడు. ఆ హాస్పిటల్ కట్టించింది అర్జునే. ఆ డాక్టర్ కూడా అర్జున్ ఫ్రెండ్ కావడంతో అర్జున్ దగ్గరికి వచ్చి ఏమైంది అర్జున్, ఎవరి అమ్మాయి అని అడిగారు. ముందు తన కాలి మీద వేడి నెయ్యి పడి కాలింది చూడు ఫస్ట్ అని అన్నాడు అర్జున్. ఓకే అని అంటూ చెక్ చేసి నర్సుని తన కాలికి కాలిన చోట ఆయింట్మెంట్ రాయండి అని చెప్తూ ఐశ్వర్యని చూసి ఏం కాలేదమ్మా, పైపైన స్కిన్ కాలింది, బొబ్బేం రాలేదులే, ఈ ఆయింట్మెంట్ రాశాక జస్ట్ కాసేపు మండుతుంది, తగ్గుతుందిలే, పెద్దగా ఏమీ అవ్వలేదు అని అన్నాడు. తను ఏడుస్తూ ఉంటే ఏమీ కాలేదంటావేంట్రా అని కోపడ్డాడు డాక్టర్ మీద అర్జున్. మంటగా ఉన్నప్పుడు ఏడవక నవ్వుతారా ఏంటి, ఇది అప్లై చేసుకుంటే సరిపోతుందిరా, నువ్వు కోపడకరా బాబు, నాకు భయమేస్తుంది నీ కోపం చూసి అని అన్నాడు డాక్టర్. ఐశ్వర్య బాధ చూడలేక తన మొహాన్ని తన కేసి అదుముకున్నాడు అర్జున్. ఏం కాదు మా, తగ్గిపోతుంది ఏడవకు అని అంటూ తన వీపు మీద మెల్లగా నిమురుతూ ఉన్నాడు. అర్జున్ ఒక అమ్మాయిని అంత కేరింగ్ అండ్ ప్రేమతో దగ్గరికి తీసుకోవడం ఆ డాక్టర్ ఆశ్చర్యపోయాడు. అతడికి అర్థమయ్యింది తనని అర్జున్ ప్రేమిస్తున్నాడని. అతడికి హ్యాపీగా అనిపించింది అర్జున్ లైఫ్లో హ్యాపీగా ఉంటాడని. ఆయింట్మెంట్ రాసిన 10 నిమిషాలకు మంట తగ్గింది ఐశ్వర్యకు. ఐశ్వర్య అర్జున్ని చూసి తగ్గింది, ఇక పోదాం పదండి అర్జున్ గారు అని అంటూ thanks doctor అని అంది. నేను చెప్పాను కదా కాసేపు ఆగితే తగ్గిపోతుందని అని అంటూ thanks ఎందుకు సిస్టర్, మా అర్జున్దే ఇదంతా, నేను వర్క్ చేస్తానంతే అని అంటూ ఆయింట్మెంట్ ఐశ్వర్య చేతికిచ్చి ఇది గంటకొకసారి అప్లై చేసుకోండి, మంట పెట్టకుండా ఉంటుంది అని అన్నాడు డాక్టర్. ఇక దాంతో ఐశ్వర్య నవ్వి అది తీసుకోబోతే అర్జున్ తీసుకుని తనకి నొప్పి రాదుగా మళ్ళీ అని అన్నాడు. రాదు కానీ ఎలా కాలింది అని డాక్టర్ అడిగాడు. వేడి నెయ్యి పొరపాటున తన కాలు మీద పడ్డదిలే అని ఐశ్వర్యని ఎత్తుకుని బాయిరా అని తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టాడు. నేను నడిచేదాన్ని కదా అర్జున్ గారు, ఎవరైనా చూస్తే మిమ్మల్ని తప్పుగా అనుకుంటారు అని అంది ఐశ్వర్య. ఎవరూ ఏమీ అనుకోరు, ఒకవేళ అనుకున్నా నాకేం నష్టం లేదు, నువ్వు సైలెంట్గా ఉండు అని అంటూ తనని కారులో కూర్చోబెట్టాడు. సీటుకి జారగిలబడి కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉంది ఐశ్వర్య. నిజంగా ఆ నెయ్యి పొరపాటున ఒలికి నా కాలు మీద పడ్డదా, లేకపోతే ఆవిడే కావాలని నా కాలు మీద పోసిందా అని ఆలోచిస్తూ ఉంది. ఐశ్వర్యకి ఎందుకో అరుంధతి మీద మొదటిసారి అనుమానం మొదలైంది. ఇక ఇంటికి రాగానే ఐశ్వర్యని ఎత్తుకెళ్లి తన రూంలో పడుకోబెట్టి ఆయింట్మెంట్ తీసి ఐశ్వర్య కాలుని తన ఒడిలో పెట్టుకుని దానిని ఆయింట్మెంట్ రాస్తూ ముద్దు పెట్టాడు కాలు మీద.
అర్జున్ గారు ఏం చేస్తున్నారు అని అంటూ తన కాలిని వెనక్కి తీసుకోవాలని చూసింది ఐశ్వర్య. అర్జున్ తన కాలిని అలాగే పట్టి తన ఒడిలో పెట్టుకుంటూ ఏం కాదు ఉండని అని అంటూ ఇప్పుడు మంటగా ఉందా, తగ్గిందారా అని అడిగాడు ప్రేమగా. ఇప్పుడు మంటలేదు, బాగానే ఉంది అర్జున్ గారు, నేను కాసేపు పడుకుంటాను, మీరు కూడా వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోండి అర్జున్ గారు అని అంది. పర్వాలేదు, నేను ఇక్కడే ఉంటాను, పడుకో నువ్వు అని అంటూ తన కాలిని మెత్తగా మర్దన చేస్తూ ఉంటాడు అర్జున్. ఐశ్వర్య మాట్లాడకుండా అలాగే కళ్ళు మూసుకుంది. లోపలికి వచ్చిన అరుంధతి ఐశ్వర్య కాలును అర్జున్ పట్టుకోవడం చూసి షాక్ తింది. అర్జున్ ఐశ్వర్య ఇద్దరు ఇంత క్లోజ్ ఎప్పుడయ్యారా అని అనుకుంది మనసులో. పెదబాబు అంటూ లోపలికి వచ్చిన అరుంధతి గారిని చూసి మెల్లగా ఐశ్వర్య కాలుని తీసి బెడ్ మీద పెట్టి లేచి నిలబడి రా పిన్ని అని అన్నాడు. ఎలా ఉంది ఐశ్వర్యకి అని అంది తన వైపు చూస్తూ. ఇప్పుడు పర్వాలేదు పిన్ని, డాక్టర్ ఆయింట్మెంట్ ఇచ్చాడు, అది పూసిన తర్వాత మంట తగ్గుతుందని నిద్రపోతుంది పిన్ని అని అన్నాడు. నన్ను క్షమించు అర్జున్, చూసుకోకుండా పాపం తన కాలు మీద నా వల్లే నెయ్యిపడి కాలింది. ఈ విషయం మీ బావగారికి తెలిస్తే నన్ను తప్పుగా అనుకుంటారేమో అని అన్నది బాధగా. ఆయన అర్థం చేసుకుంటారులే పిన్ని, ఏమనుకోరు, నువ్వు ఫీల్ అవ్వకు అని అన్నాడు అర్జున్. తనని చూసుకో బాబు, ఎంతైనా మన ఇంటికి వచ్చిన పిల్ల, మన వల్ల తనకు ఇలా అయ్యింది, నేను తర్వాత వస్తాను, తను నిద్రపోతూ ఉంది కదా అని వెళ్ళిపోతుంది అరుంధతి. పార్థసారథి ఇంటికి వచ్చి అర్జున్ కోసం రూమ్కి వెళ్తున్నవాడు అతడు ఐశ్వర్య గదిలో ఉండడం చూసి ఏమైంది పెదబాబు అని అంటూ అక్కడికి వచ్చాడు. ఏం కాలేదులే నాన్న, తనకి చిన్న దెబ్బ తగిలింది, పడుకుని ఉంది అని అన్నాడు. తనకు దెబ్బ తగిలిందా, ఎలా, ఇప్పుడు ఎలా ఉంది నాన్న అని అన్నాడు కంగారుగా. అప్పుడే అక్కడికి వచ్చిన పూజ, ఏంటన్నయ్యా ఐశ్వర్యకి దెబ్బ తగిలిందా అని కంగారుగా వచ్చింది అక్కడికి. ఆ వెనకనే ఉన్న శ్రీ తన చేతిలోని బాబుని పూజకిచ్చి లోపలికి వెళ్ళి ఐశ్వర్యని చూస్తూ తన కాలిని పక్కన పెట్టి ఉండడంతో ఎర్రగా మారి కందినట్టు ఉండడం చూసి కోపం వచ్చింది శ్రీకి. ఐశ్వర్య దగ్గర నుండి బయటకు వచ్చి అలా ఎలా తగిలింది బావా తనకి అని అన్నాడు సీరియస్గా. భోజనం చేసేటప్పుడు వేడిగా ఉన్న నెయ్యి పొరపాటున నా చెయ్యి తగిలి తన కాళ్ళ మీద పడిపోయింది బావా, సారీ అని తప్పు తన మీద వేసుకున్నాడు అర్జున్. తలదించుకొని ఆ మాట చెప్తున్నా అర్జున్ని చూసి పూజ పార్థసారథి ఇద్దరికి కూడా అర్జున్ అబద్ధం చెబుతున్నాడని అర్థమైంది. శ్రీ మాత్రం కాస్త సీరియస్గా, చూసుకోవాలి కదా బావా, అలా ఎలా ఏమరపాటుగా ఉంటారు, దానికి చిన్న దెబ్బ తగిలినా తట్టుకోలేదు పాపం అని అంటూ బాధగా చెప్పి ఇక అర్జున్ని ఏమీ అనలేక మళ్ళీ ఐశ్వర్య దగ్గరికి వెళ్ళి తన నుదుటిని ముద్దు పెట్టి ఎలా తట్టుకుందో పాపం నొప్పిని అని బాధగా చూశాడు శ్రీ తన వైపు. తప్పు చేయకపోయినా శ్రీ దగ్గర మాట పడ్డ అర్జున్ని చూసి బాధగా తన చెయ్యి పట్టుకుంది పూజ. అర్జున్ చిరునవ్వుతో పూజ వైపు చూసి పర్లేదు అని కళ్ళార్పాడు.
ఇక శ్రీ కాసేపు అక్కడే ఉండి వెళ్ళిపోయాడు తన రూమ్కి. పూజ అర్జున్ వైపు సీరియస్గా చూస్తూ, ఏం జరిగిందన్నయ్యా, నువ్వెందుకు నీ మీద వేసుకున్నావు అని అన్నది. నా వల్లే జరిగిందిరా, నిజం అని అన్నాడు. నువ్వు అబద్ధం చెప్తున్నప్పుడు నీ ఫేస్ ఎలా ఉంటుందో నాకు తెలుసు అన్నయ్యా, ఎవరు చేశారు ఈ పని అని అన్నది పూజ. పార్థసారథి గారు అర్జున్ని గమనించి మౌనంగా వెళ్ళిపోయాడు. వదిలేరా, ఆ విషయం ఇక అనవసరమని అంటూ బాబుకి వ్యాక్సిన్ వేయించావా, జ్వరం ఏమైనా వచ్చిందా అని అంటూ మాట మార్చారు అర్జున్. ఇంకా అర్జున్ చెప్పడు అని అర్థమైన పూజ, ఆ అన్నయ్య వేయించాను, ఇప్పటికీ జ్వరం లేదు, కానీ వస్తే జాగ్రత్తగా చూసుకోమని మెడిసిన్ ఇచ్చారు డాక్టర్ అని అంటూ, నువ్వు ఐశ్వర్యని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లావా అన్నయ్యా అని అంది. మన డాక్టర్ రామున్నాడుగా, వాడి దగ్గరికి తీసుకెళ్లాను, వాడే చెక్ చేసి ఆయింట్మెంట్ ఇచ్చాడు, ఇప్పుడు మంట తగ్గిందని నిద్రపోయింది అని అన్నాడు. సరే తను లేచాక నేను మాట్లాడతానంటూ తన రూమ్కి వెళ్ళిపోతుంది పూజ కూడా. అర్జున్ కూడా ఐశ్వర్యని ఒకసారి చూసి డోర్ ముందరికి వేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు. కాసేపటికి మెలకువ వచ్చిన ఐశ్వర్యకి పైకి లేస్తూ ఇంతసేపు నిద్రపోయానా అని అనుకుని అర్జున్ కోసం చూసింది. అతడక్కడ లేకపోవడంతో మెల్లగా కిందకి దిగి అర్జున్ రూపం వైపు వెళ్ళింది ఐశ్వర్య. చైర్లో కూర్చుని ఆలోచిస్తూ కళ్ళు మూసుకుని ఉన్న అర్జున్ని చూసి మెల్లగా వెళ్ళి అతని ఒడిలో కూర్చుని మెడ చుట్టూ చేతులు వేసి అతడి మెడవంపుల్లో తలపెట్టుకుంది ఐశ్వర్య. ఐశ్వర్య స్పర్శకి కళ్ళు తెరిచి తన వైపు చూసి నవ్వుతూ తన నడుము చుట్టూ చేయి వేసి జాగ్రత్తగా పట్టుకుని కూర్చోబెట్టుకుంటూ, నొప్పి ఎలా ఉందిరా అని అన్నాడు ప్రేమగా. అప్పుడు ఉన్నంత మంట నొప్పి ఇప్పుడు లేదు అర్జున్ గారు, తగ్గిపోయింది అని స్లీపీ వాయిస్తో అంది. నిద్ర వస్తుంటే పడుకోవచ్చు కదా, ఎందుకు లేచావే అప్పుడే అని అన్నాడు చెదిరిపోయిన తన జుట్టును సరిచేస్తూ. నా పక్కన మీరు లేదు కదా, మెలకువ వచ్చేసింది, మీకోసం వచ్చేశాను అని అంది అలాగే కళ్ళు మూసుకొని పడుకుని ఉన్న ఐశ్వర్య. సరే కాసేపు పడుకో అయితే అని అన్నాడు తన మీద అలాగే ఉంచి జోకొడుతూ. నేనింకా నిద్రపోను, మీరేమైనా కబుర్లు చెప్పండి అర్జున్ గారు అని అంది. అర్జున్ చిరునవ్వుతో, ఏం చెప్పాలట, నా దగ్గర ఏం కబుర్లుంటాయే చెప్పడానికి, నువ్వు చెప్పు నేను వింటాను అని అన్నాడు. అతడి మెడ దగ్గర ఫేస్ పెట్టుకుని ఉన్న ఐశ్వర్య షర్టుని స్మెల్ చేస్తూ, అర్జున్ గారు మీరు ఏ పర్ఫ్యూమ్ వాడతారు, చాలా బాగుంది అని అంది. నేను ఏ పర్ఫ్యూమ్ యూజ్ చేయను ఐశ్వర్య, నీకు కావాలంటే చెప్పు తెప్పిస్తాను అని అన్నాడు అర్జున్. వాడరా, కానీ మీ బాడీ నుంచి మంచి స్మెల్ వస్తుందండి అని అంటూ అతడి మెడ మీద ముద్దు పెట్టింది ఐశ్వర్య. అర్జున్కి ఐశ్వర్య పెదాలు తగిలి గిలిగింతలు అనిపించింది. అలాంటి పనులు చెయ్యకే, ఆ తర్వాత నువ్వే బాధపడతావని అన్నాడు నవ్వుతూ. నేనేం బాధపడను, మీరు చాలా మంచివాళ్ళు, నన్ను మీరు ఏమీ చెయ్యర్లే అని నాకు తెలుసు అని అంది ఐశ్వర్య. ఆహా అవునా అని అంటూ ఐశ్వర్య నడుము పైన ఉన్న చేయిని కొంచెం ముందుకు పెట్టి మెల్లగా నొక్కాడు.
అలాగే తన నోటి దగ్గరగా ఉన్న ఐశ్వర్య భుజంని చిన్నగా కొరికాడు అర్జున్. అర్జున్ చేయిని పట్టుకుంటూ కొంచెం పైకి లేచి అర్జున్ గారు ఏం చేస్తున్నారు అని అంది కంగారుగా. నేను బుద్ధిమంతుడిని కదా, ఏం చేశానే, ఏం చేయలేదుగా అని అన్నాడు అల్లరిగా అర్జున్. నేనేదో సరదాగా మిమ్మల్ని ఏడిపిద్దామనుకుంటే మీరు నన్ను ఇలా ఏడిపించడం ఏం బాగోలేదు అర్జున్ గారు అని అంటూ బొంగమూతి పెట్టుకుంది ఐశ్వర్య. అర్జున్ నవ్వేస్తూ తన బుగ్గ మీద ముద్దు పెట్టి సరదాగా చేశాలే పడుకో, ఏం చేయను అని అంటూ తనని అలాగే పడుకోబెట్టుకుని జోకుడుతూ ఉన్నాడు. అప్పుడే ఐశ్వర్యని చూడడానికి తన రూమ్ దగ్గరికి వచ్చిన శ్రీ అర్జున్ రూమ్లో నుంచి ఐశ్వర్య వాయిస్ వినబడి అటువైపు వచ్చాడు. డోర్ కొంచెం తెరిచి ఉండడంతో లోపలికి చూసిన శ్రీకి వాళ్ళిద్దరూ ఉన్న పొజిషన్ చూసి షాక్ అయిపోయాడు. వెంటనే ఆనందం కూడా కలిగింది ఐశ్వర్యకి అర్జున్ నుండి అంత ప్రేమ లభించినందుకు. వాళ్ళని అలా చూసి నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు శ్రీ, వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా. నవ్వుతూ వస్తున్న శ్రీని చూసి ఏంటి శ్రీవారు అంతలా నవ్వుతున్నారు అని అడిగింది పూజ. ఏమీ లేదులే అని అంటూ మీ అన్నయ్య ఐశ్వర్య లవ్ని ఒప్పుకున్నాడు అంటే నమ్మలేకపోయాను, కానీ వాళ్ళిద్దరినీ దగ్గరగా చూసిన తర్వాత నాకు చాలా ఆనందంగా ఉంది పూజ. ఇన్నాళ్ళు ఐశ్వర్య ఎదురు చూపులు ఫలించాయి. అది అర్జున్ ప్రేమ కోసం ఎంత తపించుంటుందో నాకు తెలుసు. పోనీలే, ఇప్పటికైనా తన ప్రేమను అర్థం చేసుకున్నాడు మీ అన్నయ్య అని అన్నాడు శ్రీ ఎమోషనల్ అవుతూ. పూజ కూడా అవును, ఐశ్వర్య ప్రేమ అన్నయ్య ఒప్పుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే అన్నయ్య జీవితం కూడా ఐశ్వర్యతో హ్యాపీగా ఉంటుందని నాకు మరింత సంతోషంగా ఉందండి. అన్నయ్య లైఫ్ సెట్ అయిపోయింది కాబట్టి ఇక వరుణ్ కోసం కూడా మంచి అమ్మాయిని వెతకాలి అని అంది పూజ. దాంతో శ్రీ నవ్వుతూ వాడికి కాస్త టైం ఇవ్వు, ఇప్పుడిప్పుడే కదా బిజినెస్లో నిలదొక్కుంటున్నాడు, తర్వాత చూడొచ్చు వాడి విషయం అని అన్నాడు శ్రీ. ఇక నైట్ భోజనానికి కిందకి వచ్చిన పూజకి ఐశ్వర్య అర్జున్ అక్కడ లేకపోవడంతో వీళ్ళింకా అక్కడే కబుర్లు చెప్పుకుంటూ కూర్చొని ఉన్నారా అని అనుకుంటూ పూజ అర్జున్కి కాల్ చేసింది. ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో అప్పటి వరకు ఐశ్వర్యతో కబుర్లలో మునిగిపోయిన అర్జున్ తన ఫోన్ తీసుకుని పూజ చేస్తుందేంటి అని అనుకుంటూ కాల్ అటెండ్ చేసి చెప్పరా అని అన్నాడు. అన్నయ్య, మీ కబుర్లైపోతే వచ్చి భోజనం చేయండి, ప్రేమలోకంలో విహరిస్తూ టైంకి ఆకలి మర్చిపోయినట్టున్నారు ఇద్దరు అని అన్నది ఆట పట్టిస్తూ. టైం వైపు చూసిన అర్జున్ ఆశ్చర్యపోతూ ఇంతసేపు మాట్లాడుకుంటూ ఉండిపోయామా అని అనుకుంటూ ఐశ్వర్య వైపు చూసి భోజనానికి వెళ్దాం పదవే అని అన్నాడు తనని తన మీద నుండి దించి. ఇద్దరూ కిందకి దిగి వస్తూ ఉంటే పూజ సంతోషంగా వాళ్ళనే చూస్తూ ఉంది, జంటగా ఉన్న వాళ్ళని. అర్జున్ ఐశ్వర్యని మెల్లగా తీసుకొచ్చి టేబుల్ దగ్గర కూర్చోబెట్టి అరుంధతి పెట్టే వరకు చూడకుండా తనే ఐశ్వర్యకి వడ్డించాడు.
అక్కడే ఉన్న పార్థసారథి గారికి ఐశ్వర్య విషయంలో అర్జున్ బిహేవియర్లో తేడా తెలుస్తూ ఉంటే ఆయన మనసుకు చాలా ఆనందంగా ఉంది. తన కొడుకుకు పెళ్లి వద్దు అంటూ ఇన్ని రోజులు పెళ్లి చేసుకోనని మొండిగా చెప్తూ ఉంటే అర్జున్ గురించి అతడి జీవితం ఏమైపోతుందోనని బాధపడుతున్న పార్థసారథి గారికి ఇప్పుడు అర్జున్ బిహేవియర్లో తేడాని గమనించి చాలా సంతోషపడ్డాడు. బహుశా అర్జున్ ఐశ్వర్యని ఇష్టపడుతున్నాడని అనుకుంటూ వాళ్ళనే గమనిస్తూ వాడి మనసులో ఏముందని తనే చెప్పాలి, తను చెప్పినప్పుడే వాళ్ళ పెళ్లి గురించి మాట్లాడాలి అని అనుకున్నాడు ఆయన మనసులో. అరుంధతి మాత్రం వాళ్ళిద్దరినీ అలా చూసి తన భర్తకు సైగ చేసింది. ఏంటి అని మెల్లగా అడిగిన ఆయన దగ్గరగా జరిగి, అర్జున్ ఐశ్వర్యని ప్రేమిస్తున్నాడేమోనని అనిపిస్తుందండి, తను ఆ అమ్మాయిని ఎంత కేర్ తీసుకుని చూస్తున్నాడో మీరు గమనించారా అని అంది. అలా జరిగితే మనకు సంతోషమే కదా. ఇన్నాళ్ళు పెళ్లి పేరు ఎత్తితేనే కోప్పడేవాడు అలాంటిది ఆ అమ్మాయి విషయంలో ఎంత పాజిటివ్గా ఉన్నాడంటే మనకు సంతోషించాల్సిన విషయమే కదా అని అన్నాడాయన. అరుంధతి కూడా నవ్వి, అవును పెదబాబు పెళ్లి చేసుకుంటాడంటే మనకు అంతకంటే ఆనందం ఏముంటుంది అని అంది. ఇక భోజనాల తర్వాత అర్జున్ ఐశ్వర్యని తన రూంలోకి తీసుకెళ్లి కాళ్ళకి మరొకసారి ఆయింట్మెంట్ రాసి తను నిద్రపోయే వరకు అక్కడే ఉండి తరువాత తన రూమ్కి వచ్చేశాడు. పడుకుని ఉన్న అర్జున్ మంచి నిద్రలో ఉండగా అర్ధరాత్రి తన గదిలోకి బాల్కనీ నుంచి ఒక ముసుగు వేసుకున్న వ్యక్తి లోపలికి దిగాడు మెల్లగా. చీకటిగా ఉన్న ఆ రూంలోకి మెల్లగా అడుగులు వేసుకుంటూ వచ్చి అర్జున్ మంచం పక్కన నిలబడి అతడిని కసిగా చూస్తూ తన వెనకాల షర్టులో దాచి ఉన్న కత్తిని పైకి తీశాడు. కరెక్ట్గా అర్జున్ గుండెల వైపు గురి చూసి అతని గుండెల్లోకి ఒక్కసారిగా దింపాడు ఆ కత్తిని. కత్తి అర్జున్ బాడీలోకి దిగి రక్తం జివ్వుమని ఎగిరిపడ్డది ఆ వ్యక్తి ముఖం మీద. అమ్మాయి అంటూ గట్టిగా అరిచాడు అర్జున్ ఆ కత్తి గుండెల్లోకి దిగడంతో. అర్జున్కేమైందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.